దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథము నూట పన్నెండవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. ఇక్కడ అద్భుతమైన మాట దేవుడు నీ కొరకు నా కొరకు రాయించాడు. అలాగే అద్భుతమైన వాగ్దానము ఉంది. ఆ వాగ్దానాన్ని మనం పొందుకుందాం. వాడు దాతృత్వము కలిగి బీదలకిచ్చును, వాని నీతి నిత్యము నిలుచును, వాని కొమ్ము ఘనత నుండి హెచ్చింపబడును అని తెలియపరుస్తున్నాడు. ఎంత అద్భుతమైన మాటలో మనకి ఇక్కడ కనబడుతూ ఉంది చూడండి. వాడు దాతృత్వము కలిగి బీదలకు ఇస్తున్నట. అందరికి ఇచ్చే మనసు ఉండదు, ఇచ్చే ఆ గుణం ఉండదు. తీసుకోవడమే తప్ప ఇవ్వడం చేత కాదు. కానీ దేవుడు పౌలు ద్వారా రాయించాడు, పుచ్చుకొను కంటే ఇచ్చుట ధన్యత అని రాయించాడు. మనం అలా ఉన్నామా? ఒక్కసారి ఆలోచన చేయమని దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. కలిగి బీదలకు ఇచ్చెను మొదటిది. రెండవది, వారి నీతి నిత్యము నిలుచును. చూసారా, వారి నీతి ఏం చేస్తుందట? నిత్యము నిలుస్తుంది. ఆ నీతి ఎవరంటే ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారు. నీతికి మూలము ఆయన, నీతికి ఆధారము ఆయన. కాబట్టి ఆ నీతిమంతులను ఎప్పుడు జ్ఞాపకం చేసుకుంటాడు. ఇదే ఆరవ వచనం కనబడుతుంది, నీతిమంతులు నిత్యము జ్ఞాపకములో నుందురు. చూసారా, ఎప్పటి జ్ఞాపకంలో ఉంటారు. ఎందుకంటే ఆ యేసుక్రీస్తును కలిగి ఉన్నావు కాబట్టి ఏమవుతుందంటే మొట్టమొదటి వారి నీతి నిత్యము నిలుస్తుంది. నువ్వు ఎప్పుడు జ్ఞాపకంలో ఉంటావు. యేసుక్రీస్తు ప్రభువారు నిన్ను ఎప్పుడు జ్ఞాపకం చేసుకుంటాడు. కాబట్టి అంత ధన్యత సంపాదించుకోవాలంటే నువ్వు ఖచ్చితంగా ఆయన సన్నిధిలో కూర్చొని ప్రార్థించాలి. ప్రార్థన ఆత్మ ఉండాలి, ప్రార్థన శక్తి ఉండాలి. విసుకక ప్రార్థించాలి, నిత్యం ప్రార్థించాలి, ఎడతెగక ప్రార్థించాలి. ఉపవాస ప్రార్థన, కన్నీటి ప్రార్థన, వ్యక్తిగత ప్రార్థన, సంఘ ప్రార్థనలు, వీటిలో నీవు పాలు పొందాలి. అప్పుడే అద్భుతంగా దీవించబడతావు, ఆశీర్వించబడతావు. అందుకే వాని నీతి నిత్యము నిలుచునని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. నీ యొక్క నీతి నిలవాలి అంటే ఆ నీతి ఏందో తెలుసుకోవడానికి ఆయన మందిరానికి రావడం గుర్తుంచుకో. ఆదివారం మందిరం రావడం, కాటేజ్ ప్రేయర్ ఉంటాయి. అంటే ఎవరు కుటుంబాలలో ప్రార్థన పెట్టుకుంటున్నారో వారి కుటుంబాలు ఖచ్చితంగా నువ్వు వెళ్ళాలి. సేవకులతో పాటు వెళ్ళాలి, సంఘంతో పాటు వెళ్ళాలి, కలిసి ప్రార్థన చేయాలి. అప్పుడు ఆ నీతి ఏంటో తెలుసుకుంటావు, నీతి ఎలా సంపాదించుకుంటావు. అప్పుడు నీకు అవన్నీ ఇస్తానని చెప్పాడు స్వయంగా యేసుక్రీస్తు ప్రభువారు చెప్పాడు. మత్తయి సువార్త ఆరో అధ్యాయము ముప్పై మూడో వచనం చెప్పాడు, మొ ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడిన అంటున్నాడు. అందుకే వారి నీతి నిత్యము నిలుచునని చెప్తున్నాడు. తర్వాత మూడోది ప్రాముఖ్యమైన మాట చూడండి, వాని కొమ్ము ఘనత నొంది హెచ్చించబడును అంటున్నాడు. వాని కొమ్ము ఘనతకు వస్తుందట. తర్వాత ఏం చేస్తాడంటే హెచ్చిస్తాడు అని బైబిల్ సెలవిస్తూ ఉంది. దేవుడు హెచ్చించబోతున్నాడు. ఎట్లా హెచ్చిస్తాడో మనము కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. మరి ఇవన్నీ చివరి దినాలు, అంత్య దినాల్లో నీవైనా నేనైనా మనం ఉన్నాం. కాబట్టి ఈ అద్భుతమైన మాట ఎంత గొప్పదో మనం చూద్దాం. దేవుడు ఎక్కడ హెచ్చిస్తాడో మనం కొన్ని విషయాలు నేర్చుకుందాం. యెహోషువ గ్రంథము మూడవ అధ్యాయము ఏడవ వచనాన్ని చదువుకుందాం. యెహోవా యెహోషువతో ఇట్లనెను, నేను మోషేకు తోడై ఉన్నట్లు నీకు తోడై ఉందునని ఇజ్రాయిల్ అందరూ ఎరుగునట్లు నేడు వారి కన్నుల ఎదుట నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టెదను. ఆయనకు స్తుతి మహిమ కలుగునుగాక. రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అయిన యేసు క్రీస్తుకు నిరంతరము జయము, జయము, జయము. ఆమేన్, ఆమేన్. ఎంత అద్భుతమైన మాట చూడు. అంటే యెహోషువతో మాట్లాడుతున్నాడు దేవుడు, నువ్వు భయపడకు, ధైర్యంగా ఉండము, నేను మోషేకు తోడై ఉన్నట్టు నీకు కూడా తోడై ఉంటాను, నిన్ను విడిచిపెట్టను, నిన్ను విడువను, ఎడబాయను అని చెప్తూ వాగ్దానం చేస్తూ ఈ ఇశ్రాయేలు ప్రజలందరి ఎదుట వారు చూస్తుండగానే వారి కన్నుల ఎదుటనే అని చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు? వారి కన్నుల ఎదుటనే నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టెదను అని మాట్లాడుతున్నాడు. ఇప్పుడు నీ బంధువులు, నీ స్నేహితులు, నీ రక్త సంబంధులు, నీ కులం వాళ్ళు, నీ ఊరు వారు, నీ ప్రాంతం అందరి ఎదుట దేవుడు నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టాలని ఆశపడుతున్నాడు. ఈ వాగ్దానం పొందుకుంటావా? పొందుకోవాలంటే నువ్వు ఖచ్చితంగా ఆయన సన్నిధిలో కూర్చొని ప్రార్థించాలి. యెహోషువ ప్రార్థించాడు, దేవుని మాట నమ్మాడు, దేవుడు నాకు తోడై ఉన్నాడు, యాస్ నేను భయపడను. మొదటి. రెండోది, దేవుడు నన్ను హెచ్చించబోతున్నాడు అని రెండు విషయాలు నమ్మి ప్రార్థించాడు. అందుకే చూడండి, మోషే మోషే మీద తిరుగుబాటు చేశారు ఇశ్రాయేలు ప్రజలు, కానీ యెహోషువ మీద ఎక్కడ కూడా తిరుగుబాటు చేయలేదు. ఒకసారి ఆలోచించి, ఒక్కసారి మీరు ఆలోచన చేయమని అడుగుతున్నాం. కాబట్టి ఎంత అద్భుతమైన దేవుడు చూడు. అయ్యా మీకు స్తోత్రాలు.
అద్భుతమైన దేవుడు, ఆశ్చర్య కార్యాలు చేసే మన దేవుడు, నిరంతరము స్తుతికి అర్హుడు, పూజింపదగిన దేవుడు, పూజకు అర్హుడు. అంత గొప్ప దేవుని మనం నమ్ముకున్నాం. కాబట్టి ఒక్కసారి ఆలోచించేయండి. దేవుడు మాట్లాడుతున్నాడు, నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టేదను, నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టాను. నిన్ను ఎవడు గొప్ప చేయడు గుర్తుంచుకో, రాసుకో కావాలంటే. దేవుడు ఒక్కడే నిన్ను గొప్ప చేస్తాడు, దేవుడు ఒక్కడే నిన్ను హెచ్చిస్తాడు, దేవుడు ఒక్కడే నిన్ను ఆశీర్వదిస్తాడు. ఎవరు ఆ దేవుడు అంటే యేసు క్రీస్తు ప్రభువారు. గుర్తుంచుకో, యేసు క్రీస్తు ప్రభువారు నిన్ను అందరి ఎదుట గొప్ప చేయాలని ఆశపడుతున్నాడు. యెహోషువను గొప్ప చేశాడు, దావీదును గొప్ప చేశాడు, దానియేలును గొప్ప చేశాడు, షడ్రక్ మేషక్ అబేద్నెగోను గొప్ప చేశాడు. చూడండి ఎంతమంది, మొర్దెకైని గొప్ప చేశాడు, ఎంతోమందిని గొప్ప చేశాడు. నిన్ను కూడా గొప్ప చేయాలని ఆశపడుతున్నాడు. ప్రార్థన. కన్న తండ్రి నీకు వందనాలు. విన్న మాటలు దుష్టుడు ఎత్తుకుపోకుండా సహాయం చేయండి. ఈ మాటల ద్వారా మమ్మల్ని మీరు ఆదరించినందుకు కృతజ్ఞతలు, మమ్మల్ని హెచ్చరించినందుకు వందనాలు, మమ్మల్ని గద్దించినందుకు వందనాలు. ఈ మాటలు జీవముతో కూడిన నాయన, అందుకు మీ కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తూ మహిమ మీరు పొందుమని మా ప్రార్థన విని జవాబు మీరు అనుగ్రహించినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ మహిమ పొందుమని యేసు క్రీస్తు నామములో అడిగినవన్నీ పొందుకున్నాం తండ్రి, ఆమెన్. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen.